Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే పెసరపప్పుతోటి punugulu. ఐదే ఐదు నిమిషాల్లో మనం ఈ పునుగుల్ని తయారు చేసుకోవచ్చు. ఎంత టేస్టీగా ఉంటాయంటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయి. దీన్ని బ్రేక్ఫాస్ట్గా అయినా snacks గా అయినా తీసుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక కప్పు పెసరపప్పుని మనం నీళ్ళల్లోకి పావు గంట సేపు నానబెట్టుకోవాలి. మనకి పెసరపప్పు అన్నీ కూడా బాగా నానాలి. పెసరపప్పుని మనం వేలుతోటి నొక్కితే ఇలాగా బ్రేక్ అయిపోవాలి. ఇప్పుడు వీటిలో ఉన్న ఎక్సెస్ వాటర్ని అంతటిని తీసేసి ఇంకొకసారి నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పెసరపప్పులో ఉన్న ఎక్సెస్ వాటర్ని అంతటిని తీసేసి మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఈ punugulu ఇంకా క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉండాలంటే ఈ పెసరపప్పుతో పాటు మనం బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకుంటామో సేమ్ అదే కప్పుతోటి అరకప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండి మొత్తం కూడా మిక్సర్ జార్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రెండిట్లోకి కొంచెం అంటే కొంచెం చాలా కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని పలుకులు పలుకులుగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అంటే కోర్స్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా మనం ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఈ punugulu చాలా రుచిగా ఉంటాయి. ఈ punugulu ఇంకా టేస్టీగా ఉండాలంటే దీంట్లోకి మనం ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఫస్ట్గా మనం అర స్పూను జీలకర్రని వేసుకుందాము. ఈ జీలకర్ర వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే అర స్పూను ఉప్పును కూడా వేసుకుందాము. వీటితో పాటు రెండు ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగేసేసుకొని ఈ రెండు ఉల్లిపాయల్ని కూడా పిండిలోకి యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు అన్నీ కూడా పెసరపప్పులోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఎంతైతే బాగా కలుపుకుంటామో అంత రుచిగా punugulu వస్తాయి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి ఇంకొంచెం స్పైసీగా కావాలంటే అర స్పూను కారాన్ని కూడా వేసుకుందాము. ఈ కారం ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లీవ్ చేయొచ్చు. ఈ కారం ప్లేస్లో మీరు రెండు పచ్చిమిరపకాయల్ని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవచ్చు. కారం కూడా పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని బాండీలోకి వేసుకొని బాగా వేడయ్యాక ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పెసరపప్పు బ్యాటర్ని కొంచెం కొంచెంగా ఆయిల్లోకి యాడ్ చేసుకుందాము. ఈ పునుగులన్నీ కూడా బాగా మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చేసుకుందాము.
చూసారా ఎంత ఈజీగా ఎంత తొందరగా మనం తయారు చేసుకోవచ్చో. ఇంట్లో తినటానికి బ్రేక్ఫాస్ట్ snacks ఏమీ లేకపోతే ఇలాగా ఒక్కసారి తయారు చేసి పెట్టండి, మీ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇలాగే మొత్తం అన్నీ కూడా మంచి గోల్డెన్ రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకొని దీంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతటిని తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలాగే మనకి అన్ని పునుగుల్ని కూడా తయారు చేసుకుందాము. టేస్టీ అయిన పెసరపప్పుతోటి punugulu తయారైపోయినాయి. చూసారా, పైనంతా క్రిస్పీగా లోపలంతా చాలా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉన్నాయి. దీంట్లోకి మనం ఏ ఊరగాయ పచ్చడిని పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా కంపల్సరీ ఈ వీడియోని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.